అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫతహ మూడవ రుకు ముప్పై నాలుగవ వివరణ. ఇది ఖైబర్ విజయం, దాని యుద్ధ ప్రాప్తికి సంబంధించిన సంకేతం. ఈ ఆయత్ విశదీకరిస్తోంది. ఈ బహుమానం కేవలం బైతుర్ రిజ్వాన్లో పాల్గొనే వారికే అల్లాహ ప్రత్యేకించాడని, వారు తప్ప ఇతరులకు ఆ విజయంలోనూ ఆ సొమ్ముల్లోనూ పాలు పంచుకునే హక్కు లేదని. ఆ కారణంగానే సఫర్ నెల హిజ్రీ ఏడవ సంవత్సరం దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ఖైబర్ పైన దాడికి బయలుదేరినప్పుడు ఆయన కేవలం వారినే తోడుగా తీసుకువెళ్లారు. అయితే నిశ్చయంగా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అబీసీనియా నుండి తిరిగి వచ్చిన కొందరు ముహాజిర్లకు, దూసి అష్ అరీ సహచరులకు సైతం ఖైబర్ సొమ్ములో కొంత భాగం ఇచ్చిన మాట వాస్తవమే. కానీ అది ఖుమ్స్ ప్రభుత్వ భాగం నుండి ఇవ్వబడింది, లేదా రిజ్వాన్ సహచరుల ఆమోదంతో ఇవ్వబడింది. ఎవరినీ ఆ సొమ్ములో వారి హక్కు ఉన్నట్లు వాటాదారులుగా చేయలేదు. దీని ఉద్దేశం ఖైబర్ తర్వాత ముస్లింలకు నిరంతరం ప్రాప్తమవుతూ ఉన్న ఇతర విషయాలు అన్నది. దీని భావం హుదైబియా సంధి. దీన్ని సూరా ప్రారంభంలో స్పష్టమైన విజయంగా పేర్కొనడం జరిగింది. అంటే ఆయన ఖురేష్ తిరస్కారులకు హుదైబియా ప్రాంతంలో మీతో పోరాడటానికి ధైర్యం ఇవ్వలేదని, నిజానికి బాహ్య పరిస్థితులన్నింటి రీత్యా వారు చాలా మంచి పొజిషన్లో ఉన్నారని, యుద్ధ దృక్కోణంతోనైతే మీరు వారికి ప్రతిగా చాలా బలహీనులుగా ఉన్నారు అని భావం. అంతేకాక దీని భావం మరొకటి ఉంది. ఏ శత్రుశక్తికి ఆ కాలంలో మదీనాపైకి దండెత్తే సాహసము కలగలేదు. పద్నాలుగు వందల మంది యుద్ధం చేయగల పురుషులు వెళ్ళిపోయిన తరువాత మదీనా మైదానం చాలా బలహీనమైపోయింది. యూదులు బహుదైవారాధకులు, ద్వంద్వ నీతిపరులు ఈ అవకాశంతో ప్రయోజనం పొందగలిగేవారే. సూచన అంటే అల్లాహ ఆయన సందేశహరుని విధేయతలో నిలకడ కనబరిచే వారికి, అల్లాహ పైన భారం మోపి సత్యాన్ని సన్మార్గాన్ని బలపరిచేందుకు లేచి నిలబడేవారికి అల్లాహ తన సహాయం, సహకారం, సఫలతను ఎలా అనుగ్రహిస్తాడో అనే విషయాన్ని తెలిపే సూచన అని భావం. అంటే మీకు ఇంకా ఇతోధికంగా దూరదృష్టి, దృఢ విశ్వాసం ప్రాప్తమవ్వాలని, భావిలో కూడా మీరు ఇలాగే అల్లాహ్ ఆయన సందేశహరుని విధేయత పైన నిలబడాలని, అల్లాహ పైన నమ్మకముంచి సత్యమార్గాన ముందంజ వేస్తూనే పోవాలని దీని ఉద్దేశం.
ఇంకా ఈ అనుభవాలు మీకు పాఠం గడపగలగాలి. దైవధర్మం ఏ చర్య తీసుకునే ఆవశ్యకతను కోరుతుందో దేవునిపైన భారం వేసి ఆ చర్య తీసుకోవడం విశ్వాసి బాధ్యత. నా బలమెంత, మిథ్యాసక్తుల బలమెంత అని బేరీజు వేసుకుంటూ మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చోరాదు. బహుశా ఇది మక్కా విజయానికి సంకేతమై ఉండవచ్చు. ఖతాదా అభిప్రాయం కూడా ఇదే. దీనికే ఇబ్ను జరీర్ కూడా ప్రాధాన్యం ఇచ్చారు. దైవం సెలవిచ్చిన దాని భావమేమని తెలుస్తుందంటే ఇంకా మక్కా మీ అదుపులోకి రాలేదు, కానీ అల్లాహ్ దాన్ని చుట్టుముట్టి ఉంచాడు. హుదేబియాలో లభించిన ఈ విజయం ఫలితంగా అది మీ ఆధీనంలోకి వచ్చేస్తుంది. అంటే హుదేబియాలో యుద్ధ యుద్ధాన్ని అల్లాహ్ ఆపటానికి కారణం ఇక్కడ మీరు సహ పరాజయం పొందే ఆస్కారం ఉండిందన్నది కాదు. దాని ఔచితీ విఘ్నత మరొకటి ఉంది. దాన్ని మున్ముందు వస్తున్న ఆయట్లలో వివరించడం జరిగింది జరుగుతుంది. ఆ ఔచిత్యం అడ్డుగా రాకపోతే అల్లాహ్ ఆ ప్రాంతంలో యుద్ధం జరగనిచ్చి ఉన్నట్లయితే నిశ్చయంగా తిరస్కారులకే పరాజయం కలిగేది. మక్కా పుణ్యపురి అప్పుడే మీ వశమయ్యేది. ఇక్కడ అల్లాహ్ సాంప్రదాయం అంటే ఉద్దేశం ఏమిటంటే అల్లాహ్ ఆయన సందేశహరునితో పోరాడే తిరస్కారుల్ని అల్లాహ్ హైన్యానికి సైన్యానికి గురి చేస్తాడు, హైన్యానికి నైర్యానికి గురి చేస్తాడు. అల్లాహ్ హైన్యానికి నైత్యానికి గురి చేస్తాడు, తన సందేశహరునికి సహాయం పడతాడు అన్నది. అంటే అప్పుడు మీరంతా ఏ చిత్తశుద్ధితో, ఏ నిస్వార్థతతో, ఏ అంకిత భావంతో సత్యధర్మం కొరకు శిరస్సు శరీరం అర్పించడానికి అర్పించడానికి సమాయత్తమయ్యారో, మరే విధంగానైతే మారు పలకక దైవ సందేశహరుని విధేయత పాటించారో దాన్ని అల్లాహ్ చూస్తూనే ఉన్నాడు. తిరస్కారులు చేసేదంతా మొత్తం అత్యాచారమే అన్నది గమనిస్తూనే ఉన్నాడు. ఈ పరిస్థితుల ఆవశ్యకత కోరే దాన్ని బట్టి అప్పటికప్పుడు మీ చేత వారిని తుదముట్టించడం మీ చేత వారిని తుదముట్టించవలసిన వలసింది. అయినప్పటికీ ఒక ఔచిత్యం ఉండింది. దాని కారణంగా అల్లాహ మీ చేతుల్ని వారికి దూరంగాను వారి చేతుల్ని మీకు దూరంగాను ఆపివేశాడు. ఇది ఆ ఔచిత్య విఘ్నత. దీని కారణంగానే పరమప్రభు హుదేబియాలో యుద్ధం జరగనివ్వలేదు.
ఈ ఔచిత్యానికి రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి, మక్కా పుణ్యపురిలో అప్పుడు చాలామంది ముస్లిం స్త్రీ పురుషులు ఉన్నారు. వారు తమ విశ్వాసాన్ని గోప్యంగా ఉంచడమో లేదా విశ్వాసం అందరికీ తెలిసినదే అయినా వారు తమ యువసత కారణంగా హిజ్రత్ చేయలేకపోవడమో జరిగింది. ఫలితంగా హింసా దౌర్జన్యాలకు గురవుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో యుద్ధం గనక జరిగి ముస్లింలు తిరస్కారుల్ని తరుముతూ మక్కా పుణ్యపురిలో ప్రవేశించినట్లయితే తిరస్కారులతో పాటు ఈ ముస్లింలు సైతం ఎరుగకపోవడం ముస్లింల చేతనే సంహరింపబడేవారు. దీనివల్ల ముస్లింలకు తమ స్థానంలో బాధ, విచారం కలగడమే కాక అరేబియా ముష్రిక్కులకు సైతం అవకాశం దొరికేది. వీరు పోరాటంలో తమ ధార్మిక సోదరుల్ని సైతం సంహరించడానికి జంకరు అనడానికి. అందువల్ల అల్లాహ ఈ యువసులైన ముస్లింలపైన దయతలిచి ప్రవక్త సహచరుల్ని బాధ నుండి, అప్రతిష్ట నుండి కాపాడటానికి ఆ సందర్భంలో యుద్ధాన్ని దాటజేశాడు. రెండవ కోణం ఆ ఔచిత్యానికి సంబంధించింది. అల్లాహ ఖురేష్ ప్రజలకు ఒక నెత్తురోడ యుద్ధంలో పరాజితులు చేసి మక్కాని జయింపజేయాలని కోరుకోలేదు. రెండేళ్ల లోపున వారిని అన్ని వైపుల నుండి చుట్టుముట్టి యువసులుగా యువవసులుగా చేసి వేసి వారు ఎటువంటి ప్రతిఘటన లేకుండానే లొంగిపోయేలా చేయాలన్నది ఆయన దృష్టిలో ఉన్న విషయం. ఆ తర్వాత మొత్తం తెగ అంతా పూర్తిగా ఇస్లాం స్వీకరించి అల్లాహ కారుణ్యంలో ప్రవేశించాలని ఆయన కోరుతున్నాడు. మక్కా విజయం సందర్భంలో అదే జరిగింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫతహ మూడవ రుకు ముప్పై నాలుగవ వివరణ. ఇది ఖైబర్ విజయం, దాని యుద్ధ ప్రాప్తికి సంబంధించిన సంకేతం. ఈ ఆయత్ విశదీకరిస్తోంది. ఈ బహుమానం కేవలం బైతుర్ రిజ్వాన్లో పాల్గొనే వారికే అల్లాహ ప్రత్యేకించాడని, వారు తప్ప ఇతరులకు ఆ విజయంలోనూ ఆ సొమ్ముల్లోనూ పాలు పంచుకునే హక్కు లేదని. ఆ కారణంగానే సఫర్ నెల హిజ్రీ ఏడవ సంవత్సరం దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ఖైబర్ పైన దాడికి బయలుదేరినప్పుడు ఆయన కేవలం వారినే తోడుగా తీసుకువెళ్లారు. అయితే నిశ్చయంగా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అబీసీనియా నుండి తిరిగి వచ్చిన కొందరు ముహాజిర్లకు, దూసి అష్ అరీ సహచరులకు సైతం ఖైబర్ సొమ్ములో కొంత భాగం ఇచ్చిన మాట వాస్తవమే.
కానీ అది ఖుమ్స్ ప్రభుత్వ భాగం నుండి ఇవ్వబడింది లేదా రిజ్వాన్ సహచరుల అమో.